లూకా గారు ఎందుకు అలా రాశాడు? పుట్టాడు గనక. అది కూడా ఆయన పుట్టినట్టే రాశాడా? కాదు, ఆయన పుట్టినట్టే రాయలేదు ఆ మాటలు. ఆయన పుట్టాడు, ఆయన పెరిగి పెద్దవాడయ్యాడు, ఆయన సువార్త ప్రకటించాడు, సువార్త ప్రకటించి ఆయన మరణించాడు, అన్యాయపు తీర్పు పొంది ఆయన శిలువ మీద మరణించాడు. మరణించిన తర్వాత సంఘం కట్టబడింది, ప్రారంభ సంఘం కట్టబడింది. ప్రారంభ సంఘం కట్టబడిన ఒక ముప్పై ఇరవై ఏళ్ళ ఇరవై సంవత్సరాల తర్వాత లూకా గారు ఆ పుస్తకంలో ఆ మాట ఎందుకు రాశాడు అప్పుడంటే, అప్పుడు ఎందుకు రాయాలి నేడంటే, అదిగో లేఖనాల్ని డీకోడ్ చేసుకుంటూ వచ్చి మనం ఎదురు చూసినటువంటి యేసు ఎవరో కాదు ఈయన అని ప్రపంచ దేశాలు కూడా అన్యులు కూడా, ఇజ్రాయేల్తో సహా అన్యులు కూడా తెలుసుకోవాలని నేడు పుట్టాడు కదా అన్నాడు. ఆ పచ్చి పచ్చి కాలంలో ఆయన పుట్టి వెళ్ళిపోయిన ఆ కొన్ని సంవత్సరాల్లోనే చెప్పాడు. అందుకే రాయబడింది తప్ప ఈరోజు మనము నేడు అనడానికి కాదు. ఈ christmas చెట్టు మన దగ్గర చెట్టు లేదే, ఆ christmas చెట్టు అది కూడా అన్యుల ఆచారం. యూరోపియన్స్ ఎక్కువగా ఆ చెట్టుని చేస్తారు. ఎందుకంటే వాళ్ళ చెట్టుని జీ ఒక చెట్టు ఉంది వాళ్ళ చెట్టు వాళ్ళ దేశంలో, ఆ చెట్టు ఎప్పుడు చనిపోదు, నీరు లేకపోయినా సరే, జీవం గల చెట్టు అంటారు దాన్ని. ఆ చెట్టు చనిపోదు కనుక ఆ చెట్టుని ఆరాధిస్తే మనం కూడా చనిపోము అనేటువంటి ఉద్దేశంతో ఆ చెట్టును పూజిస్తారు వాళ్ళు యూరోపియన్స్. ఆ పూజిస్తున్నప్పుడు వాళ్ళు అప్పట్లో ఏం చేసేవాళ్ళంటే ఆ చెట్టుకి ఆ పళ్ళు గుచ్చేవాళ్ళు, పళ్ళు పువ్వులు గుచ్చేవారు ఆ చెట్టుకి. అది మనకి మట్లాధారంలో కనిపిస్తుంది. ఈత కొమ్మలు తీసుకొచ్చి ఆ చివరిలో పువ్వులు గుచ్చుతాం చూడండి, అలాగా ఆ చెట్టు నాటి ఆ చెట్టుకి అవి ఆ ఏలాడ తీసేవాళ్ళు పలహారాలు. కొంతమంది స్వీట్లు కట్టి పెట్టేవాళ్ళు ఆ చెట్టుకి. వాళ్ళ పండగలో అలా చేసేవాళ్ళు యూరోపియన్స్. ఆ చెట్టు ఏదో బాగుంది కదా, తర్వాత ఈ థామస్ అల్వా ఎడిసన్ ఎప్పుడైతే బల్బు కనుక్కున్నాడో ఇక బల్బులు తగిలించారు ఆ చెట్టుకి. ఆ చెట్టుకి ఏం తగిలించారు? బల్బులు తగిలించారు. హిస్టరీ ఇప్పుడు ఉంటుంది, ఏదో ఉంటుంది మనకి ఏదో వింత ఏంటంటే ప్రపంచంలో అతిపెద్ద christmas చెట్టు అని రాస్తాడు రేపు ఎప్పుడో పేపర్లో, అతిపెద్ద christmas చెట్టు అని. అలాగా ఈరోజు దాన్ని దీపాలు తగిలించడం అది వాళ్ళ ఆచారం, మనది కాదు అది. అది కూడాను బాగుంది కదా అని రోములో వీళ్ళు కూడాను చేసి ఆ చెట్టు పెట్టి వీళ్ళు కూడా చేశారు. అలాగే చెట్టు మన దగ్గరకు వచ్చేసింది పంతొమ్మిదో సంవత్సరంలోనే, పంతొమ్మిదో శతాబ్దంలోనే మన దగ్గరకు వచ్చింది చెట్టు. ఇప్పుడు అంతా అందరు చెట్లే, చెట్లు లేకుండా christmas అవ్వదు. ఆ చెట్టుకి అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే అవి చేశారు. ఇప్పుడు మనకి కరెంట్ వచ్చింది కనుక అది పెట్టేస్తున్నాం లైటింగ్. కాబట్టి ప్రియులారా, ఆ చెట్టు రైట్ కాదు. ఈ శాంతాక్లాజ్ అనేటువంటి వ్యక్తి, అదే christmas తాత, ఈయన కూడాను ఈయన కూడాను ఈ christmas సందర్భంలో ఆ చుట్టూ ఉన్న ప్రాంతాల పేద పిల్లలకి, బీద వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయన వంతు సహా సమా అంటే ఆ రోజు చెట్టు దగ్గర ఆ ఫ్రూట్స్ ఇలాంటివన్నీ పెట్టేవాళ్ళు, స్వీట్లు అలాంటివి పిల్లలు తినేవాళ్ళు, పేద పిల్లలు తినేవాళ్ళు. ఇప్పుడు లైట్ పెడుతున్నారు, అవకాశం లేదు తినడానికి, లైట్ తింటామేంటి? కాబట్టి ఈయన శాంతాక్లాజ్ అనేటువంటి ఈయన ఏం చేశాడంటే ఈ పేద పిల్లలందరికీ పంచిపెట్టేవాడు, వస్త్రాలు లేదంటే స్వీటో కేక్ ఇలాంటివి పంచిపెట్టేవాడు అనమాట.
అలా పంచిపెడుతుంటే ప్రతి christmas కి ఆ ప్రతి ఆ తెల్లారింది అనేసరికి ఆ ఇంటి ముందు ఖచ్చితంగా గిఫ్ట్ ఉంటుంది అనమాట. అవి బట్టలు కావచ్చు, తిండే తినేవి కావచ్చు. అలాగా christmas తాత పుట్టుకొచ్చాడు అనమాట. కానీ ఈరోజు సంఘాల్లో ఇవన్నీ ఏం చేస్తున్నాం? మనుషులు కల్పించిన ఆచారాలన్నీ మనం చేస్తున్నాం. కాబట్టి అది కూడా కాదు. ఒక రెండు మూడు రెఫరెన్స్ చెప్పి కొన్ని ఒక వాక్యాన్ని మీకు చెప్తాను. ఏంటంటే మన ముందున్నటువంటి అంశం గురించి ఎక్కువ తీసుకోని సమయం, అది చాలా అవసరమైన విషయాలు కనుక చెప్పడం వచ్చింది. దేవుని చిత్తమైతే మరల ఎప్పుడైనా కలిస్తే, ఇది christmas లోనే కాదండి, ఎప్పుడైనా నేర్చుకోవచ్చు వాక్యం. christmas వాక్యాలు christmas లో నేర్చుకో, సీజనల్ క్రిస్టియన్స్ అయిపోయాం మనం. కానీ అది కాదు, చూద్దాం. క్రీస్తు పట్ల దేవుని సంకల్పం ఏముందో ఒక రెండు మూడు రెఫరెన్సులు చెప్తాను. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటి ఇంత చదువుకున్నాము, అది ఒకసారి చదవండి. ఎగ్జాక్ట్లీ వన్ అవర్ అయ్యింది ఇప్పటికి. ఇరవై ఒకటి తమ్ముడు.
ఆమె ఒక కుమారుని కనును, ప్రజలను పాపము నుండి ఆయన రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురనెను.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను పాపముల నుండి ఆయనే రక్షించును. చాలమ్మా. ఎందుకు వచ్చాడు క్రీస్తు? క్రీస్తు పట్ల దేవుని సంకల్పం ఏంటి? క్రీస్తు యేసు పట్ల దేవుని సంకల్పం ఏంటి? ఏంటంటే యేసు క్రీస్తు ద్వారా పాపులను రక్షించాలనుకున్నాడు. ఎవరిని రక్షించాలి? పాపులని. పాపులను రక్షించాలి. కానీ కొద్దిమంది ఏం చేస్తుంటామంటే పేదలను దృష్టి, అది సోషల్ సర్వీస్, అది పేదల దగ్గరికి మాత్రమే వెళ్ళి వాక్యం చెప్పడానికి, కొన్ని ఏదైనా వస్త్రాలు ఇవ్వడానికి ఇవ్వచ్చు, తప్పులేదు, అలా ప్రయత్నం చేస్తారు. కానీ ధనవంతులకు చెప్పడానికి ఎవరు ప్రయత్నం చేయలేం. ధనవంతుల్ని గొప్పవారికి వాక్యం చెప్పడానికి పాపే కదా వాడు కూడాను. క్రీస్తు ఈ లోకానికి రావడానికి కారణం ఏంటంటే పాపులను రక్షించడానికి వచ్చాడు. దేవుని సంకల్పం క్రీస్తు పట్ల ఏమై ఉందంటే పాపులకు రక్షకుడు, అంటే పాపుల్ని రక్షిస్తాడు. ఇంకా మనం గమనిస్తే ప్రియులారా, మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
అపవాది మొదట నుండి పాపము చేసేవాడు గనుక
అపవాది మొదట నుండి, చూసారా, ఎవరండి మొదటి నుంచి పాపం చేస్తున్నారంట? అపవాది. అపవాది. మనం పాపం చేస్తే అపవాది సంబంధాలు అయిపోతాం. అపవాది మొదటి నుండి పాపం చేసినాడు గనక పాపం చేయవాడు అపవాది సంబంధి.
పాపం చేయవాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియను లయపరచుటకే దేవుని కుమారుడు
అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్ష మాయను. అది ఎందుకు వచ్చండి క్రీస్తు ప్రభు? క్రీస్తు పట్ల దేవుని సంకల్పం ఏంటి? భూమి పుట్టక ముందే క్రీస్తుని ఎందుకు నిర్ణయించాడు దేవుడు అంటే అపవాది క్రియలను లయపరచడానికి.
అపవాది క్రియలను లయపరచడానికంటే అక్కడ ఇంకొక అర్థం ఉంది. ఏం చెప్తున్నాడంటే అపవాది మొదటి నుంచి పాపం చేస్తున్నాడు. అపవాది ఏం చేస్తున్నాడు? మొదటి నుంచి పాపం చేస్తున్నాడు. అపవాది గర్వాంధుడు. అపవాది ఎవరు? గర్వాంధుడు. గర్వముతోనే దూతలు కింద పడినాయి, గుర్తించాలి. కాబట్టి అపవాదికి ఉన్నటువంటి లక్షణం ఏమై ఉందో, ఆయన పాపం చేసినటువంటి క్యారెక్టర్ కలిగిన వాడు కనుక ఆ పాపము మనలో లేకుండా తీయడానికి, అంటే మన పాపము లేని వారిగా ఉండడానికి అలా చేయగలిగే శక్తి కేవలం క్రీస్తుకి ఉంది. అందుకే యేసు క్రీస్తునందు ఏమి లేదు, క్రీస్తునందు ఏమి లేదు, పాపం లేదు. యేసుక్రీస్తునందు ఏం లేదు, పాపం లేదు. పాపం లేదు గనుకనే ఆయన రక్షకుడైనాడు. పాపం లేదు గనుకనే ఆయన పరిశుద్ధుడైనాడు. పాపం లేదు గనుకనే ఆయన ఈ లోకానికి ప్రభు అయినాడు క్రీస్తు. గుర్తించాలి అపవాది క్రియలను నాశనం చేయడానికి. అంటే యేసుక్రీస్తులోకి మేము వచ్చాము అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, మనమైనా ఇంకెవరైనా అనుకుంటే మేము క్రీస్తు సంబంధులము, మేము క్రీస్తుని విశ్వసించిన వాళ్ళము, మేము క్రైస్తవులము, మేము విశ్వాసము అనుకుంటే నీలో ఏముండకూడదంటే పాపం ఉండకూడదు. ఆ పాపము అపవాది సంబంధమైనది. అపవాది చేసిన ఈ పాపాల నుండి లయపరచడానికి, మనం రక్షించడానికి క్రీస్తు ఈ లోకంలోనికి అంటే మనలోనికి వచ్చాడు క్రీస్తు. కానీ క్రీస్తులోకి వచ్చిన తర్వాత కూడా మనం పాపంలో బ్రతికేమనుకోండి, అపవాది సంబంధి తప్ప క్రీస్తు సంబంధులం కాము. ఒక మాట చదువుకుందాం చివరిగా. గలతీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం చదివాము, అది ఒకసారి చదవండి.
అయితే కాలము పరిపూర్ణ దేవుడు తన కుమారుని పంపెను.
అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు, చూసారా ఏమైందంట? కాలము పరిపూర్ణమైంది. ఎప్పుడు చెప్పాడు? ఆది కాండం మూడో అధ్యాయంలో చెప్పాడు ప్రవచనం క్రీస్తు రాకడ గురించి. ఇప్పుడు అది ఏమైంది? ఆ కాలము దగ్గర పడిపోయింది అనమాట. పరిపూర్ణమైనప్పుడు, కాలం పరిపూర్ణమైనప్పుడు తన కుమారుని పంపెను.
తన కుమారుని ఆయన స్త్రీలను
ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను.
దత్తపుత్రుడు ధర్మశాస్త్రము లోబడి ఉన్న ధర్మశాస్త్రం లోబడిన వాడై
అబ్బా చూసారా, ఇజ్రాయేల్ దేనికి లోబడి ఉన్నారు? ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం యొక్క చెరలో ఇజ్రాయేల్ ఉండిపోయారు. ఆ ధర్మశాస్త్రం వాళ్ళు ఎప్పుడూ జీవితకాలం నెరవేర్చలేకపోయారు. ఇజ్రాయేల్ జనాంగం జీవితకాలంలో నెరవేర్చలేకపోయారు. ధర్మశాస్త్రం ఇవ్వబడినది మొదలుకొని యేసుక్రీస్తు వచ్చినంత వరకు కూడాను ఏ ఒక్కరు కూడాను ధర్మశాస్త్రం నెరవేర్చలేకపోయారు. కాబట్టి ఆ ధర్మశాస్త్రం వాళ్ళని పాపంలో బంధించింది.
పదాజ్ఞలు. పదాజ్ఞల్లో ఒక ఆజ్ఞ తప్పిపోతే మరలా మొదటి నుంచి ఆజ్ఞలన్నీ చేయాలి, మొదటి నుంచి ఆజ్ఞలన్నీ పాటించాలి. కాబట్టి ఎవ్వరు కూడా నెరవేర్చలేకపోయారు. ఆ ధర్మశాస్త్రాన్ని క్రీస్తు నెరవేర్చడాన్ని నెరవేర్చడానికి దేవుడు ఎప్పుడో సంకల్పించాడు ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి కొట్టివేయాలని. అందుకే మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో చెప్తాడు క్రీస్తు ప్రభు, ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చాను, కొట్టివేయడానికి కాదంటాడు. అది నెరవేర్చిన తర్వాత చెప్తాడు లూకా సువార్త ఇరవై నాలుగు నలభై నాలుగులో, మీ మధ్య ఉన్నప్పుడు నేను చెప్పాను కదా అవన్నీ కూడా నెరవేరినవి అంటాడు. ధర్మశాస్త్రం కొట్టి ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడం వల్ల ఏమైందంటే, ఇదిగో ఇజ్రాయేళ్ళు ధర్మశాస్త్రము నుండి విడుదల పొందారు. ఇక ఆ పదాజ్ఞలు చేయకపోతే రాళ్లతో కొట్టి చంపాలి. ఇప్పుడు ఆ పదాజ్ఞలతో వీళ్ళకి సంబంధం లేదు. రాళ్లతో కొట్టి చంపేటువంటి ఆ శిక్షావిధి వీళ్ళకి లేదు. తప్పించబడ్డారు అందులో నుంచి క్రీస్తు ప్రభు రావడం వల్ల. ఎప్పుడైతే ఆ ధర్మశాస్త్రం కొట్టివేయబడ్డారో అప్పటి వరకు వీళ్ళు ఇజ్రాయేళ్ళు మిగిలిన వాళ్ళు మిగతా వాళ్ళందరూ అన్యజనులటువంటి ఒక నియమం ఉండేది. వాళ్ళతో మీరు మాట్లాడకండి, వాళ్ళ పిల్లల్ని మీరు పొతుకు తీసుకోకండి, వాళ్ళతో మీరు సహవాసం చేయకండి ఉండేది, వారు పెట్టిన తినకండి ఉండేది, వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళొద్దని ఉండేది. ఎప్పుడైతే ధర్మశాస్త్రం పోయిందో అన్య జనులు ఇజ్రాయేల్ను ఏకం చేశాడు. అలా ఏకం చేసిన తర్వాత దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారంగా నూతన రాజ్యం స్థాపించాడు. ఆ నూతన రాజ్యమే పరలోక రాజ్యం, పరలోక పట్టణం, క్రైస్తవులు నూతన రాజ్యం. ధర్మశాస్త్రం కొట్టివేయకపోతే క్రైస్తవ్యం రాదు, క్రైస్తవ్యం రాదు. క్రైస్తవ్యం రాకపోతే మనకు వాక్యం రాదు, మనం రక్షించబడము. చూసారా దేవుడు ఎలాంటి సంకల్పం చేశాడు క్రీస్తు ద్వారా. ఆయన ధర్మశాస్త్రం నెరవేర్చడం వలన ఈరోజు మనం అన్యజనులము మనందరం పైన చెప్తాడు, రెండో మూడో అధ్యాయంలో చెప్తాడు, మన ఉభయులను ఏకం చేసెను అని.